తీసుకొచ్చావా? అది తీసురా, స్నానం చేసేయి. ఫుల్ తడిచిపోయాడండి.
ఇదిగోరా.
వర్షం అలా పడుతుంది, చూపించావా వాన?
చూడు ఏడు చూపి.
ఏంటైతే బ్లాక్ అయిపోయింది మొత్తం కాలువ చూడండి.
ఇదిగో తీసుకో.
ఇదిగోండి ఫుల్ బ్లాక్. చికెన్ తెచ్చాడు మొత్తం. ఇటే కాదు, ఈ ఏరియా మొత్తం అంతే బ్లాక్ అయిపోయింది. ఇక్కడ వాటర్ మొత్తం ఇటు నెట్టాను. అసలు చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయి. అదిగోండి ఈ కార్నర్ మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోయింది వాటర్తో. వాన తగ్గితే కనుక దీన్ని కొంచెం క్లియర్ చేయడానికి కుదురుతుంది. వర్షం పడుతూనే ఉంది. అదిగోండి అమ్మా, ఇటు ఇచ్చేయి, స్నానం చేసేయి.
చేస్తున్నావా? చేయి చేయి, ఆకలి అవుతుంది అసలు నాకు మామూలుగా అవట్లా. టీ పోతున్నావా? తలనొప్పి కొంచెం కొంచెం పోయమ్మా. నీకు నాకా? ఎప్పుడు
ఇందాక వచ్చాడు దసే.
ఇంకేం వెళ్తాం తెచ్చాంగా.
వాన కదా.
ఆయన డాడీ వెళ్తాడులే. వెళ్తా అన్నాడా? నువ్వు వెళ్ళి లేకపోతే ఏమైంది? ఎప్పలు వెళ్ళిద్ది ఒక్కతే వెళ్ళొచ్చు. వెళ్ళవా?
నాకు ఎవరో కూడా తెలియదు, ఎక్కడో కూడా తెలియదు. లేకపోతే వెళ్ళొత్తా.
మల్లికార్జున అంకుల్ది అదిలే, మల్లికార్జున అంకుల్ది ఉంది చూసావా చర్చి, మ్యారేజ్ అవ్వాలా ఉంది పెళ్ళి ఆడ. చర్చి కొత్తది కట్టారుగా.
వెళ్ళొద్దాం ఇద్దరం. చికెన్ చెప్పినట్టు చికెన్ వండుకునే వాళ్ళం కాదు.
వానలో ముద్ద ముద్ద తెలిసి వచ్చాను ఇందాక.
టీ తాగు.
కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా Prem Manasa Vlogs ఛానల్ని. నేను వాన పడుతున్న జనం ఉండని యువతలు నుంచున్నా. ఇంకా ఇంకా మాసం తొడ మాసం కొట్టంటే ఏది కొట్టాడో ఇంక అందరూ ఇటు నుంచే చదువుతున్నారు అన్ని ఆర్డర్లు.
అంత వాన పడుతుంది.
కొట్టాడులే నీకు తొడ ఒకటి బోర మాసం సగం కొట్టా అని చెప్పాడు. కానీ అసలు ఏం కొట్టలే, అంత మెత్తడి మాసం వేసాడు.
టీ ఆరిపోతుంది.
నువ్వు తాగు.
కాఫీ పొడి ఇది కాదు, మంచిది తెచ్చుకోవాలి. త్రీ రోజెస్ కానీ కాంటినెంటల్ కానీ.
Brooke bond. Continental అంటే లోకల్దే కదా.
కాంటినెంటల్ కాఫీ బాగుంటుంది.
దుగ్గిరాలది లోకల్ బ్రాండేగా.
అది తెచ్చుకొని చక్కగా చాలా చాలా నీళ్ళు కాదు, చిక్కగా ప్యాకెట్ నీళ్ళ ప్యాకెట్ పాలకి ఒక టీ గ్లాసు ఎన్నో కూర్చుని పాలు పోసుకుంటే చిక్కగా బాగుంటుంది.
అయిందా? వచ్చేటప్పుడు ఏం తీసుకురామంట?
రేపు వచ్చేటప్పుడు కాదు, రేపు పని నుంచి వచ్చేటప్పుడు సాయంత్రం కూరగాయలు తీసుకురా. ఇప్పుడు రేపు మార్నింగ్ బాక్స్కి వెళ్ళి పావు వంకాయలు, పావు దుంపలు, అర కేజీ టమాటాలు తీసుకొని 10 రూపాయలు పచ్చిమిరకాయలు తీసుకొని రా. వంకాయలు లేవని చెప్పారు అనుకో, 3 గుడ్లు వేసుకొని వచ్చి, 3 గుడ్లు ఎట్లాగా నీకే 2 బాక్సులు పోతే నాకొకటి కుషిగడు ఒకటి, 4 గుడ్లు తీసుకొని రా అంతే. నేను స్నానం చేసి వచ్చేయాలి.
అయిపోయిందా?
ఎక్కడా ఏమో చికెన్లో వాటర్ ఏం కాదు. వస్తున్నా నానా.
చికెన్ మసాలా ఉందా? కావాలా?
చూడలేదు అసలు దాని గురించి. ఎందుకు హోమ్ మేడ్ ఉన్నాయి అత్త చేసినవి వేసుకునేవి.
ఇదేం మసాలా?
చెక్క లవంగాయ, గరం మసాలా అవన్నీ, చెక్క లవంగాయ, యాలక్కాయలు, ఆహా అవన్నీ వేసున్నాయి దీంట్లో.
చికెన్ మసాలా ఇది కూడా హోమ్ మేడ్ మసాలానా?
అబ్బాయి చూడు ఎట్లా ఉంది అసలు.
ఓ, అది ఎప్పుడు
ఇది అసలు వద్దు. ఇదైనా ఆవు పిండో వాము పిండో అది.
ఆవు పిండి.
గరం మసాలా ఉంది, కొంచెం చికెన్ మసాలా ఉంది. ఎవరు? ఇది ధనియాల పొడి. ఇదేం పొడి? గరం మసాలా.
ఇది ఎన్ని గరం మసాలాలు ఉన్నాయి?
చికెన్ లేదు.
సరే ఉండదు ఏలే, ఏం చేస్తాం.
ఏ పోతారా ఇప్పుడు? ఏడకు పోతుంది?
ఏమైనా అయిందా మనసా?
అయిపోకొచ్చింది.
కారం అయిపోయింది, తెచ్చుకుంటే మెరగాయలు.
నేను అదే చెప్పా, రేపు తీసుకురా చేస్తారని చెప్తుంది.
రేపు తీసుకొస్తాలే వచ్చేటప్పుడు దానా?
రాపించుకో తీసేద్దాం.
రేపు ఆ?
వచ్చేటప్పుడు కాదు, మార్నింగ్ ఇచ్చి వెళ్తే వేసిద్ది సాయంత్రానికి. లేదు అసలు కారం అయిపోయింది, రేపు పొద్దునకే లేదు.
ఉమ్.
రేపు పొద్దున కత్తి కాడ తీసుకుంటే అటు పట్టేస్తా.
అదే అంటుంది, రేపు సాయంత్రం కల్లా లైన్ చేస్తాను. ఇచ్చేయాలన్నమాట మార్నింగ్.
సాయంత్రం కల్లా చేసేస్తారు. నువ్వు మార్నింగ్ తెచ్చిస్తే ఎండబెట్టి ఏపి అవన్నీ. నువ్వు సాయంత్రం తెచ్చావంటే మళ్ళీ రేపు సాయంత్రం అయిద్ది కారం.
అదేలే.
ఎల్లుండి కూడా ఉండదు. సాయంత్రం తీసుకొచ్చావంటే నువ్వు. మార్నింగ్ తెచ్చి ఇచ్చేసేస్తే.
సరే. దోమలు ఎట్టుండి వానకా? ఆనియన్స్ ఫ్రిడ్జ్లో పెట్టలా?
ఇది కూడా తీసుకెళ్ళి.
అయ్యి.
నువ్వు వాటర్ బాటిల్ తీసుకెళ్ళి.
ఖుషి అడ్రస్ కమ్మ.
లేపు నాకు నేను వెళ్తున్నాను. ఏంటి చెప్పు. చెప్పత్తా.
ఆపు.
నీకు వేయట్లా, నాకు వేసుకుంటున్నాయి.
అంత ఎందుకు నిదానంగా తిన్నావనంగా కొట్టేసినట్టుంటుంది. ఇంత వేస్తా అన్నాం చాలు ఆపు.
మే మే
నిమ్మకాయ లేదా? నిమ్మకాయ ఉన్నట్టుందిగా.
అమ్మాయి ఉట్టన్నావు ఎవరు నంచుకోరు నిమ్మకాయ?
దేంటో
ఉట్టన్నావుగా.
ఒరే చికెన్ నంచుకోరా?
పలావ్లో వేసుకుంటారు ఎవరైనా నిమ్మకాయలు.
కూరలో వేసుకుంటారు. బాగుందా? షేర్ తిరుగు. హాయ్. ఏం టైట్ జాబ్ అయ్యా?
పెసరపప్పు తాలింపు ఉండదు, అందుకే ఆయిల్ వేసుకునేది.
అవునా? ఏంది? పెసరపప్పు.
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 ఎందుకు అనలేదు?
చింతపండు ఉండాలిగా, లేదా? మీ దగ్గర ఉందా? 50 ఉంచు అట్లా. సరేనా? ఏమో ఖుషి చింతపండు తెచ్చాలే. జిడ్డు దాంట్లో పెడతాం. అంటే మళ్ళీ వచ్చిద్దా?
ఎరగొట్టు.
ఎరగొడతా.
ఏమైంది?
సరే, మామూలుగా వస్తే అదే పడిపోయింది, వద్దు. మోటరా పైగా
పైకి కాదు.
ఆపమంటావా? వచ్చి 800, 850 అంట ఫీజు. సంవత్సరానికి ఎంత అవుతుంది చూడు. 12 వందలు.
96.
అదేలే, 10 ఏళ్ళు అటు ఇటుగా.
9600.
10 ఏళ్ళు వేసుకో, పర్లేదుగా. ఒకసారి కనుక్కుందామా? కనుక్కో.
డాన్ పోసుకోక.
ఏది వీళ్ళందరూ ఉండరు కదా, చక్కగా వెళ్ళి తీసుకొస్తారు. వ్యాన్ కూడా ఉంది, టైం టు టైం వచ్చేసింది. అంటే ఇప్పుడు టైం ఎంత అయింది? 7:30 కల్లా వచ్చేసింది. 7:30 కల్లా వచ్చేసింది వ్యాన్.
సరే మరి కాను వెళ్ళరా మళ్ళా. సెలవు ఎప్పుడు పెడతాను?
ఇప్పుడు అడ్మిషన్ చేసుకుంటారంటే చేసుకుంటారు, ఒక నెలగా అయింది అన్నాడు. నెంబర్ ఇచ్చారు, నెంబర్ బాగొట్టారు అప్పుడు.
ఖుషి నేను చింపేసింది అసలు ఆ బుక్ కూడా ఉంచకుండా పాంప్లెట్ ఇస్తే.
కొంచెం బాబాయ్, కొంచెం.